హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మీకోసం నేను ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో చూపిస్తున్నాను. అదేంటో కాదండి, మరి కడప జిల్లాలోని సిద్ధవటం మండలంలోని సిద్ధవటం కోట వచ్చేసేయండి. మరి సిద్ధవటం కోట చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఇది ఒక చాలా అంటే చాలా బాగుంటుంది. మరి చూసారా ఎంత బయట నుంచి లుక్ ఎలా ఉంది, చూస్తూనే అబ్బో అనిపిస్తుంది మనసుకి. నాకైతే చాలా అక్కడికి వెళ్తే మరి మనసు అంతా చాలా ప్రశాంతంగా ఉందండి. అక్కడ కూర్చుని కొద్దిసేపు ఆలోచన చేస్తేనే ఎలా ఉంటుంది, అప్పటి కాల అప్పటి కాలంలో దీన్ని ఎలా కట్టారో కదా. మనం ఒక చిన్న రాయి పక్కన ఎత్తి పెట్టడానికి ఎంతో కష్టపడుతున్నాము. అప్పటి కాలంలో ఇంత ఇంత పెద్ద పెద్ద రాళ్ళు ఎలా ఎత్తి పైకి ఎంత ఎంత పెద్ద గోడలు ఎలా నిర్మించుకున్నారో అని ఆశ్చర్యం అనిపిస్తుందండి. అస్సలు మైండ్ బ్లోయింగ్ ఆ కోట చూస్తూనే నాకు. కానీ చాలా బాగుంది. చూసారా, పక్కనే పొలాలు కూడా ఉన్నాయి, పచ్చటి పొలాలు, ఈ క్లైమేట్ అంతా సూపర్గా ఉందండి. మరి అక్కడ కనిపిస్తుంది కదా ఎంట్రన్స్ గేట్ అది. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా చిన్న గేట్ ఒకటి ఉంది, ఇక్కడ నుంచి అనమాట వెళ్తూ ఉంటారు. సో రండి లోపలికి చూపిస్తాను మీకు, ఓకేనా? ఇది ఎంట్రన్స్ అనమాట, ఓకేనా? లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఎంట్రన్స్ ఇది. చూసారా రాళ్ళు అంత పెద్ద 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 రాళ్ళండి. మరి పెద్ద పెద్ద రాళ్ళు ఎలా ఉన్నాయి చూసారా? మరి ఎంత పెద్ద రాళ్ళు కదా. స్తంభాలు చూడండి ఎలా ఉన్నాయో, అప్పుడెప్పుడో కట్టినవి ఇప్పుడు కూడా ఎలా ఉన్నాయి చూసారా, ఎంత బాగున్నాయో అసలు. చూస్తేనే మైండ్ అసలు ఎంత సంతోషంగా ఉంది మనసుకి తెలుసా. అసలు ఎలా నిర్మించారబ్బా అనిపిస్తుంది. అక్కడ చూస్తుంటే ఆ గడ్డి, ఆ వాతావరణము, అబ్బా ఎట్లా ఉంది తెలుసా. అలా మనసుకు చాలా సంతోషంగా ఉంది. మరో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ మీకు చెప్తాను. ఇక్కడ ఏంది అంటే చూ చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ పాము ఉందన్నమాట. పాము ఉంది, పాము పక్కనే చందమామ ఉన్నాడనమాట. అంటే చందమామని చూ చూడండి మింగినట్లు కనిపిస్తుంది. అంటే గ్రహణం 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 ఉన్నప్పుడు మనకి పాము మన చంద్రుని ఏ విధంగా మింగేస్తుంది మరి. సో అక్కడ కూడా ఉంది చూడండి, కనిపిస్తుందా పాము మీకు కనిపిస్తుంది కదా, పక్కనే ఉంది అదనమాట. గ్రహణం పట్టేది కూడా అక్కడ ఉంది అన్నమాట, చూపించారు మన చరిత్రకారులు. చూసారా, ఇది లోపల ఎంట్రన్స్, ఇంకా ఇదంతా ఎంట్రన్సే అండి. చాలా బాగుంటది ఇక్కడ, చాలా చక్కగా ఉంటుంది అనమాట. చూస్తుంటేనే అసలు మనసు ఎంత సంతోషంగా ఉందో. పార్క్ పార్క్ అబ్బా, పిల్లలైతే ఖుషి ఖుషిగా ఆడుకుంటున్నారు. మరి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్. అసలు పచ్చని మైదానంలో అలా ఉంటే అబ్బా చూడండి గడ్డి ఎలా ఉందో, పార్క్ లాగా ఎలా ఉందో. ఇవేంటో కాదండి, వచ్చేసేయండి మరి ఇవి చూపిస్తాను. రాజుల యొక్క చూడండి మరి ఇక్కడ కనిపిస్తున్నాయి, వచ్చేసేయండి.
వచ్చేసేయండి. సమాధులు అనమాట. అప్పటి కాలంలో రాజులు చనిపోయిన తర్వాత సమాధులు నిర్మించుకునే వాళ్ళు. అంత గొప్ప గొప్ప వాళ్ళ సమాధులు అవన్నీ కూడా. ఇప్పటికి చాలా ఇయర్స్ అయిపోయింది కదా. సో చూడండి, ఇంకా అప్పటి అప్పటి కట్టినవి కూడా ఇప్పటికి ఎంత బాగున్నాయి. కొన్ని చూసారా, కొన్ని అయితే పడిపోయాయి. కాకపోతే అప్పుడు సమాధులు ఇవన్నీ కూడా. అప్పుడు రాజులు, గొప్ప గొప్ప రాజులు కోటల్లోనే వారి యొక్క సమాధులు కూడా అక్కడే పెట్టేసుకునే వాళ్ళు అనమాట. అక్కడే సమాధులు నిర్మించుకునేవారు. చూసారా ఇవన్నీ సమాధులు. నెక్స్ట్ ఇంకొక వీడియో చూపిస్తున్నాను రండి. ఇక్కడ ఏంటబ్బా అసలు స్టెప్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ స్టెప్స్ చూస్తేనే వామ్మో ఎప్పుడు ఎక్కాలా అనిపించింది. కాకపోతే ఖచ్చితంగా వీడియో అనేది అందరికీ చూపించాలి కదా, నేను ఒకదాన్ని చూస్తే సరిపోదు. సో వీడియో కోసమని ఖచ్చితంగా ఎక్కి మీకు వీడియో చూపిస్తున్నాను. ఏ అక్కడ ఏం కనిపిస్తుంది అంటే రండి చూపిస్తాను. మరి ఎక్కండి, పైకి ఎక్కుతూ ఉన్నాను. ఏం చూపించాలి అని వీడియోలోకి వెళ్తే అండి, అప్పుడు రాణిగారు తనకి అప్పుడప్పుడు బోర్ కొడుతూ ఉంది కదా, అప్పుడు ఇక్కడికి వచ్చేవారనమాట రాణిగారు అనమాట. ఆ రాణిగారు ఇక్కడికి వచ్చి కొద్దిసేపు అలా గేమ్ లాగా ఆడుకునేవారంట. ఏంటా అంటే ఇప్పుడైతే కొంచెం అదంతా పడిపోయి అలా ఉంది. చూసారా, ఇక్కడ ఉంది కదా ఈ విండో, ఈ విండోలో అక్కడ కూర్చునేవారనమాట. కొంచెం అలా కాలక్షేపం కోసం కూర్చునేవారనమాట. ఒక హిస్టరీ ఉందండి ఇది. ఏంటా హిస్టరీ తెలుసా? ఇప్పుడైతే ఆ చెట్లు అవన్నీ అడ్డం ఉన్నాయి, అక్కడ కనిపిస్తున్నాయి కదా వాటరు. ఆమె ఒకటి అనుకునేదనమాట. అప్పుడు రాణిగారు ఏమనుకునేవారు తెలుసా, ఇక్కడ నుంచి కూర్చొని మనకి వాటర్ అయితే దగ్గరగానే కనిపిస్తున్నాయి, కానీ వాటర్ అయితే దూరంగా ఉన్నట్టే దగ్గరగా ఉన్నట్టే ఉంటాయి, కానీ అందులో రాయి వేస్తే పడదండి. చూసారా మరి, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఆ వాటర్ ఏంటో. పార్క్ చూసారా, అబ్బబ్బబ్బబ్బబ్బా ఎలా ఉంది అసలు వాతావరణం, క్లైమేట్ చూస్తేనే అద్దరిపోయింది అంతే. మరి ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అన్నట్టు ఉంది కదా. మరి నాకైతే భలే నచ్చేసింది. ఇక్కడ వచ్చేసేయండి మరి చూడండి అసలు కొండలు, ఆ వాతావరణము, చెట్లు అసలు పచ్చగా ఎలా ఉంది మరి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదా. ఇక్కడ చూడండి వాటరు అక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా దగ్గరనని, కానీ ఆ కిటికీలో ఆ విండోలో నుంచి కూర్చొని ఆమె రాళ్ళు విసిరేదంట. ఒకటి హిస్టరీ ఉంది దానికి, ఏంటో తెలుసా, మనం కూడా ఇప్పుడు వెళ్ళిన వాళ్ళమంతా కూడా అందులో రాయి వేస్తే ఆ రాయి వాటర్లో పడితే ఖచ్చితంగా మనం అనుకున్నది నెరవేరుతుంది అనని. మేము చాలాసార్లు ట్రై చేసామండి. అప్పుడప్పుడు ఎప్పుడో రేర్గా ఎన్ని రాళ్ళు వేస్తే ఒక రాయి పడేదనమాట. అదొక హిస్టరీ అనమాట. అదే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు ఆ గేమ్ను ఆడి తీరాల్సిందే అంతే, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. వాటర్ ఏమో చూడడానికి దగ్గరగానే ఉంటాయి, కానీ రాయి మాత్రం అంత దూరం వెళ్ళలేదు, అలా ఉంటుంది. చూడండి వచ్చిన వాళ్ళందరూ ఎలా ఉన్నారో మరి. ఎక్కడ ఆ పార్క్లో కూర్చొని ఇక్కడే ఫుడ్ తీసుకొని వచ్చి ఇక్కడే తినడము అదంతా చేస్తూ ఉంటారనమాట. ఈవినింగ్ వరకు అక్కడే ఉండేసి వెళ్తూ ఉంటారు. పిల్లలు సండే టైంలో అలా పిల్లల్ని పార్కుకి తీసుకెళ్తూ తీసుకెళ్తూ తల్లిదండ్రులు పిల్లల్ని చాలా ఉత్సాహంగా ఉంచుతూ ఉంటారండి. మరి చాలా బాగుంది, మంచి ప్లేస్. కడప నుంచి దగ్గరే ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అండి. మరి ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ అయితే కూడా ఏమి కాదు. జర్నీ కడప నుంచి సిద్ధవటానికి వన్ అవరే అనమాట. చాలా డిస్టెన్స్ కూడా చాలా ఎక్కువేమి కూడా లేదు, చాలా దగ్గరే. వచ్చేసేయండి మరి, చూపిస్తాను, వచ్చేయండి ఇంకా వీడియోలోకి. పార్క్ అయితే నాకు భలే నచ్చిందండి, అక్కడే కూర్చోవాలి అనిపించింది మరి. కాకపోతే ఇంకా వీడియో తీయాలి కదా అని వీడియోలోకి వెళ్తున్నాను. అక్కడ చూసారా, అదేంటో ఎత్తుగా కనిపిస్తుంది అనుకుంటున్నారా? అవేంటంటే అప్పుడు రాజుల కాలంలో యుద్ధాలకు వచ్చేటప్పుడు ఎవరైనా సైన్యము దండెత్తి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఎక్కి మరి చూసేవాళ్ళనమాట. రాజుకి ఇంటిమేషన్ ఇచ్చేవాళ్ళంట. అలాంటివి అన్నమాట. అలాంటివి చుట్టూ ఉన్నాయన్నమాట. ఆ కోటకు చుట్టూ అక్కడక్కడ నిర్మించారు. చూస్తున్నారా, ఇక్కడ ఎంత కనిపించింది అనుకుంటున్నారా? వచ్చేసేయండి మరి, వచ్చేసేయండి. నంది అనమాట అండి, నంది. అక్కడ తల లేదు. అక్కడ కొంతమంది ఎవరో అప్పుడు ఇంతకుముందు వచ్చి కొంతమంది దుండగులు ఆ తలని కోసేశారంట. ఇందులో బంగారు ఉందేమో అని తీసుకెళ్లాలని ఆ తలని కోసేశారు. తల అయితే లేదు. చూడండి మరి ఎంత పెద్ద నందో, మరి ఎంత పెద్ద నంది కదా. చూడండి ఎంత పెద్ద నంది. తలని తలని కోసేశారు, తల అయితే లేదు, తల అయితే లేదండి. అది కట్ చేశారు, ఇందులో బంగారు ఉంటుందని కట్ చేశారంట. మరి అక్కడ ఏమైనా ఉందేమో రండి చూద్దాం. మరి అక్కడ ఏమైనా ఉందేమో చూద్దాం రండి, ఓకేనా? వెళ్దాం లోపలికి, ఎలా ఉందో మరి. బాగుందండి. ఇలా అరుగు మీద కూర్చొని కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకుంటే బాగుండు అనిపిస్తుంది మరి. చాలా బాగా నిర్మించారు కదా. చూడండి చిన్న డోర్ లాగా అట్లా. లోపలికి వెళ్తున్నాను రండి మరి, ఓకేనా? లోపలికి వెళ్తున్నాను. లోపల చూస్తున్నాం అనమాట, ఏమైనా ఉన్నాయా అని అలా చూస్తూ ఉన్నాము. లోపలైతే చూస్తే ఏం లేదు, అక్కడ కూడా ఏం లేదండి. కాకపోతే అది ఒక టెంపుల్ అని తెలుసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇక్కడ రండి మరి. ఇక్కడ ఇదొక బండ అనమాట, పెద్ద బండ అండి. దీని మీద సాంస్క్రిట్, అది ఏ లాంగ్వేజ్ తెలియదు, కనీసం మనకు చూస్తే సాంస్క్రిట్ లాగా అక్షరాలు ఉన్నాయి. చూసారా మరి, సాంస్క్రిట్ లాగా ఉన్నాయి. దీనికి ఒక హిస్టరీ ఉంది, ఏంటో తెలుసా? ఈ బండ కింద ఏదో పెద్ద ఏదో బంగారు సంథింగ్ అలాంటివి ఉన్నాయి అని చరిత్రకారులు అయితే చెప్తున్నారు. ఈ బండ మీద అది అక్షరాలని చాలా మంది సైంటిస్టులు అందరూ చదివారు, ఎవరు చదవలేకపోయారు. ఒకవేళ అది చదవగలిగితే ఆ బండ పైకి లేచి దాని కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కనిపిస్తాయంటండి. ఇంకొకటి రండి మరి, శివాలయం. ఇక్కడ శివుడు కూడా ప్రత్యక్షంగా నేలలోనే మరి ఆ నేలలోనే శివుడు కనిపిస్తున్నాడు చూడండి. భూమిలో నుంచి పైకి శివుడు పైకి వస్తున్నాడు. మరి నేనైతే చాలా అవాక్కయ్యాను. ఇంతకుముందు ఎప్పుడో వెళ్ళినప్పుడు ఒకసారి చూస్తే శివలింగం చాలా చిన్నగా కనిపించిందండి. ఇప్పుడు చూస్తేనేమో చాలా పెద్దగా ఉంది చూడండి. మరి భూమిలో నుంచి శివుడు అలా రావడం అంటే అప్పటి కాలంలో ఎంతెంత పూజలు చేసేవారో కదా, అంటే అక్కడ టెంపుల్ ఉందని. ఇంక చూసారా, ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా ఇంకొకటి ఉందన్నమాట. ఇక్కడ నుంచి సైనికులు ఖచ్చితంగా వారిని చూస్తూ ఉండేవాళ్ళు. ఎవరైనా కోటలోకి ప్రవేశించేవారా, వాళ్ళని ఒకవేళ ఉంటే ఫిరంగులతో కాల్చేవాళ్ళంట అక్కడికి వెళ్ళేసి. మరి ఇంకొకటి చూసారా, మరి ఇక్కడ మసీదు కూడా ఉందండి, మసీదు కూడా ఉంది. ఆ మసీదు కూడా మీకు చూపిస్తున్నాను, రండి మరి లోపలికి. మసీదు ఉంది, చాలా బాగా ఉందండి, చాలా బాగుంది. చూసారా, ఇదొక ప్రసిద్ధి చెందిందనమాట. ఓకేనా, ఇదొక పర్యాటక ప్రాంతం అండి, మరి ఎవరైనా చూడొచ్చు. ఓకేనా, చూడండి మసీదు ఎలా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ నమాజ్ చదువుతూ ఉంటారు, మేము వెళ్ళినప్పుడు నమాజ్ చదువుతూ ఉన్నారు, చాలా బాగుంది. అలాగే ఫస్ట్ దీన్ని అయితే శ్రీకృష్ణదేవరాయల వాళ్ళు పరిపాలించే వాళ్ళంట మరి. ఓకేనా, తర్వాత ముస్లిం పాలకుల చేతులకి మారిన తర్వాత పలువురు ముస్లిం పాలకులకి ఇది అప్పగించారంట. తర్వాత ఔరంగజేబు, సేనాని, మీరా జుమ్లా వీళ్ళందరూ కూడా పరిపాలించే వాళ్ళు అనమాట. కడప పాలకులు అబ్దుల్ నబీ ఖాన్ వీళ్ళంతా ముస్లిం పాలకుల చేతిలోకి ఈ కోట నైన్టీన్ సెవెంటీ నైన్లో ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా వాళ్ళ అధీనంలోకి వచ్చేసింది అనమాట. చూసారా, అది పక్కనే వాటర్ అంతా, ఇది పెన్నా నది అండి. ఓకేనా, కోటకు పక్కనే పెన్నా నది, అదంతా పెన్నా నది. ఇక్కడ చూస్తేనే మాత్రము మసీదు ఉంది, చాలా బాగుంది. ఇంక నెక్స్ట్ ఇంకొక వీడియోలోకి వచ్చేసేయండి. ఇక్కడ ఏంటో కాదండోయ్, రాణిగారు అప్పుడు రాణిగారు స్నానం చేయడానికి అదొకటి అన్నమాట. ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే దాన్ని క్లీన్ చేయక అలా కనిపిస్తుంది, కానీ అక్కడ నుంచి తన గదికి వెళ్ళడానికి సొరంగం కూడా ఉందంట మరి. చూసారా ఎలా ఉందో మరి. అక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి. అది వర్షం కారణంగా వాటర్ వచ్చి అంతా కూడా పైకి వచ్చేసాయి అనమాట. పైకి వాటర్ రావడం వల్ల స్టెప్స్ కనిపించలేదు. చాలా బాగుంది. ఇంతకుముందు నేను వెళ్ళినప్పుడు చూసాను, అప్పుడైతే చాలా క్లియర్గా ఉండేదన్నమాట. ఇప్పుడు వాటర్ వచ్చి అదంతా స్టెప్స్ అంతా పూడిపోయాయి. అక్కడ నుంచి లోపలికి తన గది వరకు సొరంగం ఉండేదంట. ఇక్కడ వాటర్లో నుంచి అట్లా ఉండేదన్నమాట. అసలు ఎలా నిర్మించారు, ఎలా నిర్మించారంటే అలా నిర్మించారండి మరి. అప్పుడు రాణిగారు స్నానం చేయడానికి ఈ కొలను ఉపయోగించుకునేవారంట. చాలా బాగుండేది మరి. అలాగే ఈ ఈ చాలా చరిత్ర ఉందన్నమాట. ఇక్కడ సొరంగాలు కూడా ఉన్నాయి. ఒక ఒక ఏరియాలో నుంచి ఇంకొక ఏరియాకి వెళ్ళడానికి అప్పుడు రాజులు లోపల లోపలే సొరంగాలు కూడా నిర్మించుకునే వాళ్ళంట. అసలు చూస్తే చాలా బాగుందండి. ఎన్ని ఎన్ని ప్లేస్లు ఉన్నాయో తెలుసా. ఇంకా కొన్ని ప్లేస్లు ఉండేవి, అవన్నీ కూడా చెట్లు పెద్ద అవ్వడం వల్ల కొంచెం కనిపించలేదు. ఒక గుండ్లు ఉండండి అనమాట. గుండ్లు రా పెద్ద పెద్ద రాళ్ళు, అవి ఇనుపటివో ఏంటివో తెలియదు. అవి ఎత్తితే ఖచ్చితంగా అవి ఎత్తితేనే అంటారు చూడండి, కొత్త కొత్త అల్లుళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ఒక గుండు ఎత్తాలని కొన్ని పల్లెల్లో అంటూ ఉంటారు. ఆ గుండు అనమాట. అలాంటి గుండ్లు ఉండేవి. ఆ గుండు ఎత్తినప్పుడు మన అనుకున్న కోరికలు నెరవేర్చేవి, నెరవేరుతాయని ఒకటి చెప్పేవాళ్ళు. కానీ ఆ గుండు ఇప్పుడు చూస్తే కనిపించలేదు. మీకు చూపిద్దాం అనుకున్నాను. చాలా బాగుందండి. ఎలా ఉందంటే అసలు మైండ్ బ్లోయింగ్, సూపర్ సూపర్. ఎవరైనా చూడొచ్చు ఇది. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఇలా వచ్చి మనం అప్పుడప్పుడు కూడా మన పిల్లలకి మన యొక్క చరిత్రను వాళ్ళకి మనం తెలియజేయాలండి. ఓకేనా?
పిల్లలు కూడా తెలుసుకోవాలి అసలు రాజులు అంటే ఏంటి. బుక్స్లో చదవడమే కాదు, ఈ విధంగా కూడా వాళ్ళకి మనము ఇంట్రెస్టింగ్ కొన్ని కొన్ని వీడియో కొన్ని కొన్ని ప్లేసెస్ చూపించి మన రాజుల వారు ఈ విధంగా ఉండేవాళ్ళు, ఆ విధంగా పరిపాలించేవాళ్ళు, ఈ విధంగా చేసేవారని చెప్పాలి మరి. ఓకేనా? ఇంకా చూడండి మరి ఎలా ఉందో అవుట్ అంతా కూడా, బయట గోడ ఎలా ఉందో వాళ్ళు చూడండి మరి ఎలా ఉంది వాళ్ళు. అక్కడక్కడ చూసారా, చూస్తున్నాను చూపిస్తున్నాను చూడండి. అక్కడంతా కూడా వర్షం కారణంగా కొన్ని ఇయర్స్ అయిపోయింది కదా ఇది, సో అదంతా పడిపోయిందండి. రాళ్ళు అదంతా కూడా పడిపోయాయి. కానీ ఇప్పటికీ కూడా చూస్తే మాత్రం చాలా బాగుంది, చాలా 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 బాగుందండి, సూపర్గా ఉంది. చూసారా పంట పొలాలు ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కూడా ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీకోసం మరిన్ని చేయాలని నాకు చాలా సంతోషంగా ఉంది. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye. Thank you thank you thank you so much. Bye అండి.